యదా తే మోహకలిలం
యదా తే మోహకలిలం
బుద్ధిర్వ్యతితరిష్యతి
బుద్ధిర్వ్యతితరిష్యతి
తదా గంతాసి నిర్వేదం
తదా గంతాసి నిర్వేదం
శ్రోతవ్యస్య శ్రుతస్య చ
శ్రోతవ్యస్య శ్రుతస్య చ
శృతి విప్రతిపన్నా తే
శృతివిప్రతిపన్నా తే
యదా స్థాస్యతి నిశ్చలా
యదా స్థాస్యతి నిశ్చలా
యదా స్థాస్యతి నిశ్చలా
యదా స్థాస్యతి నిశ్చలా
సమాధావచలా బుద్ధి
సమాధావచలా బుద్ధిః
తదా యోగమవాప్స్యసి.
తదా యోగమవాప్స్యసి.
చక్కటి శ్లోకము. వెనకాల శ్లోకానికి ఇంకా వదిలిపెట్టలే శ్లోకం. యదా తే మోహకలిలం బుద్ధి వ్యతితరిష్యతి. బుద్ధి అంటే ప్రసిద్ధార్థం, నీ బుద్ధి మోహకలిలము అంటే మోహం అనే మురికిని అని ప్రసిద్ధార్థం. బుద్ధి వ్యతితరిష్యతి దాటేస్తుందో అని. బుద్ధి అంటే బుధ అవగమనం అని చెప్పుకున్నాం, అంటే భద్రంగా కూర్చుకోవటం అన్నమాట. భద్రంగా కూర్చుకోవటాన్ని ఇప్పుడు ఏం చేసిందంటే మోహకలిలమును బుద్ధి అన్నారు. మోహకలిలం అంటే మోహ వైచిత్యే అంటే కూర్చుకోవటం. నీ తే బుద్ధి నీ అంటే భద్రంగా కూర్చుకోవటం అనే బుద్ధి మోహమును కలిలం, మోహం అంటే కూర్చుకోవడం, అన్నీ అన్నీ నాకు కావాలి నాకు కావాలని కూర్చుకోవటం అనే దాన్ని కలిలం అంటే కల శబ్ద సంఖ్యానయోహ కల గతి సంఖ్యానయోహ పలకరించుకొని ప్రవర్తనలో తీసుకుంటుంది అనమాట. ఓకేనా? ఆహా, ఇది ఈ చురుకుతనం చైతన్యం కాదు, ఇది మోహకలిలం. ఇది కూర్చుకోవటం. ఆటలాడుకుంటుంటే పిల్లలు ఆటలాడుకుంటే కళకళలాడుతూ ఉన్నారు, ఉత్సాహంగా ఉంటారు వాళ్ళు, ఎంత కళకళలాడుతూ ఉంటుంది అంటాను. అది లేకుండా పిల్లల్ని పెంచకూడదు అంటాడు ఒక ఆయన. ఇవాళ కళకళలాడతాడు, రేపు నకనకలాడతాడు. కుదురు ఎట్లా తనకు తనకు తన ప్రశంస ఎట్లా ఉంటుందో, శంస స్తుతో ధాతు, తనకు తను తాను విలువ తెలుసుకోవటం అనేటటువంటి విధంగా ఉన్నప్పుడు లోకంలో ఒక నానుడు ఏమిటంటే పసితనంలో ఇంత బాధ్యతలు పెట్టకూడదు అని. ఇది లౌకికమైన బాధ్యత పెట్టకూడదు. తను తాను అవగాహన చేసుకునేది బాధ్యత కాదు, బరువు కాదు ఇది. తనకది ప్రశంస, తేజస్సు. అది పువ్వు పుట్టగానే పరిమళించను కదా అని ఒక సామెత ఉంటుంది. పుట్టగానే పరిమళిస్తుంది ఎట్లాగో అది బాధ్యత కాదు, బరువు కాదు. బాధ్యత అనే పదము బరువు చెప్పింది కాదు. తను తాను తీసుకుంటాడు, దానిలో ఏం కష్టం? పసితనంలో మొక్కై ఉంచినప్పుడు ఇప్పుడు వంచాల్సి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే, నా పిల్లవాడు ఎట్టున్నాడంటే వైరి బాగల వాడు ఉన్నాడు, అట్లున్నాడు, ఇట్లున్నాడు, అట్లయింది ఇట్లయింది అని పిల్లల గురించి ఊరిని చెప్పేటప్పుడు, ఓరి ఎదవా, రేపు వాడిని మొన్న వాడిని నువ్వు కన్నప్పుడు అప్పుడు ఏం చేసావురా వెధవా, నువ్వు చేసిన కూనీ పని రాది వాడు అనుభవిస్తున్నాడు. వాడు అనుభవిస్తుంటే వాడిని భార భారం నువ్వే వహించాలి. ఇప్పుడు కూనీ చేశాడు రా, కామావేశం అంటే ఏమనుకున్నావు? ఇది మోహకరిలో. తనకు తన స్వరూపం అనుకుంటూ అది ఎంత చైతన్యం అనుకుంటాడు వాడు. దాన్ని కలిలం అంటే పలికించుకుని ప్రవర్తనలో కూర్చుకున్నటువంటిది ఎవరది? చివరికి బుద్ధి అనాలి. పవిత్రమైనటువంటి సచ్చిదానంద స్మృతిని భద్రంగా తీసుకునేటటువంటి బుద్ధి దీన్ని పరంగా తీసుకొని ఉంటే, భద్రంగా తీసుకోవడం అంటే ఈ భద్రం అనేది ఇప్పుడు ఇక్కడ వ్యంగ్యం అవుతుంది. ఇప్పుడు భద్రం అనుకుంటున్నాడు, చాలా గొప్ప అనుకుంటున్నాడు. అట్లా చేసిన వాడు ఎప్పుడు చేస్తాడో అప్పుడు శ్రోతవ్యస్య శృతస్య తదా గంతాసి నిర్వేదం. బుద్ధి యదా తరిష్యతి, దాటుతుందో అప్పుడు విన్న దాని గురించి చేసింది ఎట్లా? శృత శ్రోతవ్యస్య శృతస్య. శ్రోతవ్య అంటే వినాల్సింది, శృతస్య విన్నదాని గురించి, విన్నదాని గురించి ఇంక వినాలనుకున్న దాని గురించి, బయట అన్నింటిని గురించి కూడా నిర్వేదం గంతాసి, నిర్వేదం అని పొందుతాడు. నిర్గతం వేదం. శృతి విప్రతిపన్నా తే యదా వాటి శృతి విప్రతిపన్న, శృతి ఎందు విప్రతిపత్తి.
శృతి ప్రమాణములు చేసి. రాముడు కూడా పెళ్ళయిందిగా, ఒక ఒక ప్రవక్త. వీళ్ళందరూ ఎట్లుంటారు? మూడు సంవత్సరాలు ఆ సంస్థలో వాళ్ళకి ఏదో శిక్షణ ఇచ్చేసి ఏం చేస్తారు, శాస్త్రమును పరిచయం చేస్తారు. ఏమైనా తత్వదృష్టితో చెబుతారా? భగవద్గీత చెప్పడానికి మనకి ఇప్పుడు ఎప్పటి నుంచి మొదలుపెట్టాం? రెండు వేల నాలుగు నుంచి మొదలుపెట్టాం, ఇంకా పూర్తి కాలే. మూడు సంవత్సరాల్లో వాడికి ఇంత అప్పచెప్పేసి పోండి లోకానికి పోయి అందరినీ చాటి చెప్పండి అంటే ఇటువంటి వాళ్ళందరికీ చుట్టూ చేరుతారు, ఆడవాళ్ళు బాగా చేస్తారు. ఆ చేరి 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 వాళ్ళని మోసం చేసేటప్పటికి వాడు పెళ్లి చేసుకున్నాడు, సరిపోయింది. ఆ పెళ్లి చేసుకో మునుపు బ్రహ్మచర్యం గురించి ఓ దట్టంగా చెప్పేవాడు. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏమంటాడంటే, వశిష్ఠుడు పెళ్లి చేసుకోవాలే, నువ్వు చూసావా, నువ్వు పెళ్ళికి పోయేసావా వశిష్ఠుడు పెళ్ళికి? ఓరి ఓరి బుద్ధిమంతుడా, మఠం నుంచి వెలువడిన గర్భాధానం ఋషి సంప్రదాయం విన్నావా? గర్భాధానం ఋషి సంప్రదాయం విన్నావా? కళ్యాణ ఋషి సంప్రదాయం విన్నావా? తపస్సురా, జీవితం తపస్సు. శృతి విప్రతిపన్న, శృతిని శృతులను గురించి విప్రతిపత్తి, చెదరిపోయినటువంటి నీ మనస్సు. వెంకటేశ్వరుడు కూడా మన్మధుడు మించిన కామం ఉంది కదా అంటే ఏ ఏ ఏ గన్నాయగడు అన్నమాట ఆ శ్లోకంలో అర్థం లేదు. పీక్కు తింటే చచ్చిపోతుంది బయట శ్లోకం, ఆ పుస్తకం బయటికి రావటానికి. పెద్ద సంస్థ తిరుపతి దేవస్థానం, సిగ్గుచేటు, Hindu ధర్మానికి సిగ్గుచేటు. ఒకసారి ఒకనొక ఈవో గారు అన్నప్పుడు ఉత్తరం రాసి, స్వామికి ఆర్జిత సేవలు అని మీరు రాశారు, ఎంత సిగ్గుచేటు, ఇది తప్పు కదా, మీరు సవరించుకుంటే దేశంలో ఉన్నటువంటి ఆలయాలన్నీ సవరించుకుంటాయి. చేయమంటే చాతకానటువంటి వాడు ఆయన ఈవో ఎట్లా అవుతాడు? ఇవన్నీ ఎక్కడ చేయాలంటే ఎక్కడ చేయాలంటే నీకు తెలియలేదని చెప్పు, ముందు ఒప్పుకో. తెలియలేదు గది దిగు, లేకపోతే ఎవడన్నా ఒక ఒక జ్ఞానిని ఒక దీన్ని పెట్టుకో, సంప్రదింపు పెట్టుకో, ఎట్లా చెప్తాడు చేయి, ఒక్కసారి దిద్దుకో.
శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల నిశ్చలా స్థాస్యతి. అచలా బుద్ధి యదా నిశ్చల నిశ్చలా స్థాస్యతి తదా యోగమవాప్స్యసి. అప్పుడు భక్తి. వెంకటేశ్వరుడికి పెళ్లి చేసి, వెంకటేశ్వరుడికి దేవుళ్ళకి పెళ్ళిళ్ళు చేసి, వాడు సుప్రభాతాలు పడి నిద్రపోయి చావకండ్రా దేవతలారా లేవండి లేవండి అంటే ఏమర్థం? ఏమన్నా భక్తే? నేను భక్తి చేస్తున్నా చూడు, నీ పైసలు కట్టా, నాకు ఇది కూడా ఇచ్చారు, నేను భక్తి చేస్తున్నా. ఆ రేట్లు కూడా పెరుగుతాయి క్రమంగా. ఏమైనా భక్తే? శృతి ప్రతిపన్నాతే యదా స్థాస్యతి స్థాస్యతి స్థా గతి నివృత్తౌ యదా స్థాస్యతి స్థాపయతి. సమాధౌ సమాధౌ అచలా బుద్ధి యదా నిశ్చలా స్థాస్యతి. బుద్ధి అచలా బుద్ధి. ఆ బుద్ధిని ఏం చేశాడు? బుద్ధి ఎట్లా మోహకలిలం అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? మోహకలిలం బుద్ధి యదా తరిష్యతి, దాటాలి. దాటితే దాని దాని స్వరూపం ఎటువంటిది? అది నిశ్చలా బుద్ధి, అచలా బుద్ధి. అచలా బుద్ధి యదా నిశ్చలా స్థాస్యతి. అదేమో అచలా బుద్ధి, చలించని బుద్ధి నిశ్చలంగా ఉంటుంది. చలించే బుద్ధి కాదు. బుద్ధికి చలించడం అనే మాట లేదు. మనం చెంపలు వేసుకొని తలకాయ తీసి గోడకేసి కొట్టుకుని అర్థం చేసుకుంటే తెలుస్తుంది. బుద్ధి ఎప్పుడైతే బుద్ధి మనస్సు లోపల ఉన్న స్వరూపాలు, బుద్ధి మనస్సు లోపల స్వరూపాలు ఎప్పుడైతే ఇవి ఈ సచ్చిదానంద స్మృతి యొక్క తేజస్ రూపంలో ఉన్నాయి, ఇవి ఇవి చంచలం కావటం అంటే ఎట్లా అవుతుంది? కావు కావు కాలేవు, నువ్వు కావు కావు కాలేవు, అధిష్టానమును విడవలేవు. అర్థమవుతుందా లేదా? ఏమన్నాడు తొమ్మిదో అధ్యాయం శ్లోకంలో?
పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పాపాలన్నీ నువ్వే చేసినటువంటి కంట్రాక్టర్ అయినప్పటికీ కూడా
చేత్ సుదురాచారః.
అపిచేత్ సుదురాచార మాం అనన్యభాగ్ భజతే చేత్. ఎట్లా చేయగలడు? భజతే చేత్ అంటే చేసినట్లయితే అంటే ఎట్లా చేస్తావు? సత్తా ఉంటే చేస్తాడు, లేకుండా చేస్తాడా? సత్తా ఉంది వీడి దగ్గర. ఇది ఇది మ్యాథమెటికల్ డెరివేషన్, ఇది గణితం, గణనం. గణనానికి పనికిరానటువంటి జడ పదార్థం లేని జడ సంఖ్యములు పేరు పెట్టి గణనం గణనం మ్యాథమెటిక్స్ అంటే కన్ను అని ఏం చెప్తున్నావో అక్కడి నుంచి ఇక్కడ దాకా ఇవన్నీ they are influenced. అదేముంటుంది, మాకు స్వామి దగ్గర తీసుకెళ్ళి అప్పుడు చెప్తా అంటుంది. ఏం కనిపిస్తుంది ముందు మా స్వామి దగ్గర తీసుకెళ్ళి చెప్తా చూడు అంటుంది. స్వామి దగ్గర తీసుకెళ్ళి చెప్పింది. ఇది కరప్ట్ ఎట్ అవుతుంది? అయినా ఎట్లా అని చెప్పావు కాదు అని మనం ఒక వీడియో చేస్తున్నాం. ఇట్లా conduction of universe in the human being. ఇది సూడో అంటే మిథ్య. ఇంద్రియములు అట్లా అయినాయి, దాన్ని ఏదో అటు చేస్తున్నాను ఇటు చేస్తున్నాను అని ఏంది ఏంది అట్లా పొగరుమోతగా మాట్లాడుతున్నాను. బహ్వాస్ కర్తే కైసా. ఇంద్రియాలు ఎట్టపోయి ఎప్పుడైనారా? ఇంద్రియం అంటే ఇంద్రియం అంటే ఇంద్రియం అది. ఇప్పుడు ఏమైనా జీవుడా అటో కాలు ఇటో కాలు పెట్టడానికి? అవి ఇంద్రియాలు. మరి ఇంద్రియాలు అట్లా అయినప్పుడు అని కఠోపనిషత్తులలో చెప్పాడుగా. అంటే అట్లా అయినప్పుడు అంటే చేసినప్పుడు అని చెప్పాలి. తను చేసుకుంటాడు, నువ్వు చేసుకున్నావు కనుక అయింది. నువ్వు చేసుకుంటే నీ ఇంద్రియం అయింది, చేసుకున్న మనసు. కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి అంటే ఒళ్ళంతా తిరిగిపోయినట్టుగా ఉంది, దేశమంతా తిరిగిపోయినట్టుగా. దేశమంతా ఎందుకు తిరుగుతుంది? తిరగలే, నీ కళ్ళు తిరుగుతున్నాయి. నీ ఇంద్రియమును గ్రహించడం చేతకాక నువ్వు అనుకుంటే ఇంద్రియం అవుతుందా? ధర్మం చెడిపోయిందండి నీ పిండాకుడు. ధర్మం ఎప్పుడు చెడదండి, చెడగొట్టుకున్నాడండి. ధారణ చెడగొట్టు, నువ్వు ధారణ చెడగొట్టుకుని ధర్మం చెడిందంటే, ధారణ అంటే ధర్మం అంటే నీ ధారణనా లేకపోతే ధర్మానికి ధారణకి ఒక ప్రమాణమా? ఏం మాటలు మాట్లాడతారో కూడా అర్థం కాదు. అందువల్ల ఎందుకు మళ్ళీ ఉపోద్ఘాతం చెప్పుకున్నామంటే, మళ్ళీ ఉపోద్ఘాతం ఎందుకు చెప్పుకున్నామంటే, తర్వాత శ్లోకంలో ఏమంటున్నారు? నచ తస్మాత్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియకృత్తమ. మే ప్రియకృత్తమ శ్లోకానికి అర్థము మామూలుగా విషయాత్మకంగా ఒక Swami అర్జునుడు చెప్తున్నట్టుగా మనం అనుకుంటే, తస్మాత్ అంటే అట్లా మనకు ఏం చెప్పారు, ఇమం ఎవరు అని అన్నాడు అని ఎవరినో ఒక ఒకరిని తీసుకొచ్చాడు ఒక భక్తి. పరమం గుహ్యం మద్భక్తేషు అభిధాస్, భక్తులకి వివరించి చెప్పేటటువంటి ప్రవక్త, Pravachanam చెప్పే గురువు ఎవరో వాళ్ళు అన్నట్టుగా ప్రసిద్ధార్థం తీసుకుంటే, వాడు మయి భక్తి పరాం భక్తిం కృత్వా, నాయందు పరమైనటువంటి భక్తిని ఆచరించి మామే వైశ్యసి, నన్నే పొందుతాడు అని పరమా అది ప్రసిద్ధార్థం. దానికి మయి శబ్దానికి తనతో పోల్చి అని మనం వివరంగా ఆరు ప్రవచనాల్లో సచ్చిదానంద స్మృతి అన్నట్టుగా తిప్పుకున్నాం. ఇప్పుడు అటువంటి వాడు వాడికంటే నచ తస్మాత్ వాడికంటే మనుష్యేషు తస్మాత్ మనుష్యుల్లో తస్మాత్ వానికంటే కశ్చిన్ మే ప్రియతమః న, ఎవరు ప్రియం ప్రియముగా ఆచరించిన వాడు, ప్రియమును ఆచరించిన వాడు లేడు. భవితాచ నమే తస్మాత్, వాడికంటే ఇంకో ప్రియ అన్య ప్రియతర, ఇంకో గొప్పతనం చేయగలిగిన వాడు నా భవితాచ లేడు, నా భవితాచ ఉండబోడు. నచ తస్మాత్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియ నచ లేడు, ఇంతవరకు లేడు. నా భవితాచ, ఆ మాటలో ఎంత ఎంత విలువ ఉన్నదో. దీనికంటే గొప్పవాడు ఇంకో లేడు. గొప్పవాడు శబ్దానికి గొప్ప దిబ్బ అంటలే. మే ప్రియకృత్తమః, నాకు ప్రియము ప్రీతిని చేసిన వాడు అనేది ప్రసిద్ధార్థంగా. ఇప్పుడు మే నేనుకు నేనుకు ప్రియకృత్తమః ప్రీతిని కలిగించిన స్వరూపం. భలే ఒక్కసారి నెమరు వేయి నీ గత జీవితంలో అన్నీ తనకు ప్రీతి తనకు ప్రీతి అనుకుంటూ చంకలు కొట్టుకుంటూ చూస్తానండి, వస్తా వద్దామని అనుకుంటుంటా, ఎప్పటికప్పుడు మఠానికి రావాలని అనుకుంటుంటా. మదిలో అట్లా మనసులో మెదులుతూనే ఉంటుంది. ఆ మెదులుతూనే ఉంటే అది ఇంకోటి మెదలకుండా ఇదే మెదులుతూనే ఉంటే రాకుండా చంకలు కొట్టుకుంటూ పెళ్ళికి పోతాడు, ఆ పనికి పోతాడు, ఈ పనికి పోతాడు, తన వాళ్ళకి సేవ చేయాలని పోతాడు, అందరికీ అడుగులు మడుగులు పోతుంటాడు, రాలేక పొందిపోతాడంటే ఆ మాటకి ఏమైనా అర్థం ఉందా? ఎంత దాచుకుని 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 పవిత్రతను దాచుకుని దాచుకుని అంటే దానికి మసిపూసి మారేడుకాయ చేసి ఎట చేస్తున్నావో అదే ఇంద్రియాల పొగరంటే. ఇంద్రియాలకి పొగరు ఎప్పుడు లేదు, ఉండదు.